సినిమా అనేది క్రియేటర్స్ వండర్. ఇక్కడ ఎంతమంది క్రియేటర్స్ పనిచేసినా హీరోకి వచ్చే ఫాలోయింగ్ వేరు. అయితే ఇప్పుడు ఈ లెక్కని మార్చేశారు రాజమౌళి. తెలుగు సినిమాని ఇంటర్నేషనల్ సినిమాల స్థాయిలో నిలబెట్టిన దర్శకధీరుడు రాజమౌళి. ట్రిపుల్ ఆర్ తర్వాత తను చేస్తున్న సినిమా గురించి అదిరిపోయే ప్లానింగ్లో ఉన్నాడు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి సినిమా త్వరలో సెట్స్ మీదకు వెళ్లబోతోంది. మహేష్ ఇప్పటికే సినిమాకు పూర్తి స్థాయిలో రెడీ అవ్వగా మిగతా టెక్నీషియన్ టీం అంతా కూడా సన్నద్ధమవుతున్నారు. కేఎల్ నారాయణ నిర్మిస్తున్న ఈ సినిమా బడ్జెట్ ఎంత అన్న విషయంపై క్లారిటీ రాలేదు. కానీ మహేష్ రాజమౌళి రెమ్యూనరేషన్ డీటెయిల్స్ అయితే హింట్స్ వచ్చాయి. ఇక్కడే మహేష్ పై రాజమౌళి డామినేషన్ కనిపిస్తోంది. తన ప్రతి సినిమాకు యాభై నుంచి అరవై కోట్ల దాకా పే చెక్ తీసుకుంటున్న మహేష్ రాజమౌళి సినిమాకు దాదాపు ముప్పై నుంచి నలభై శాతం ఎక్కువ తీసుకుంటున్నాడని తెలుస్తోంది. ఆ లెక్కను చూస్తే మహేష్ ఈ సినిమాకు వంద కోట్ల దాకా పారితోషికం అందుకున్నట్లు తెలుస్తోంది. టాలీవుడ్ హీరోల్లో ఇప్పటికే ప్రభాస్ వంద కోట్ల రెమ్యూనరేషన్తో అదరగొట్టేస్తున్నాడు. వరుస పాన్ ఇండియా సినిమాలతో ప్రభాస్కి ఆ రేంజ్ వచ్చింది. కానీ మహేష్ మొదటి పాన్ ఇండియా అటెంప్ట్తోనే వంద కోట్ల రెమ్యూనరేషన్ అందుకున్నాడు. ఇక మహేష్ లెక్క ఇలా ఉంటే రాజమౌళి ఈ సినిమాకు రెమ్యూనరేషన్తో పాటుగా లాభాల్లో వాటా కూడా తీసుకుంటాడని తెలుస్తోంది. ఈ లెక్కన రాజమౌళి రెమ్యూనరేషన్ మహేష్ కన్నా ఎక్కువే ఉంటుందని చెప్పుకుంటున్నారు. సినిమా మొదలైనప్పటి నుంచి రిలీజ్ అయి ఆ సినిమా ఆస్కార్ దాకా ప్రయాణించే వరకు రాజమౌళి సినిమా విషయంలో వేసే ప్రతి స్టెప్ చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటుంది. అందుకే ఆ రేంజ్ రెమ్యూనరేషన్. మరి మహేష్ రాజమౌళి రెమ్యూనరేషన్తోనే పిచ్చెక్కిస్తుంటే సినిమా ఇంకే రేంజ్లో ఉంటుందో చూడాలి.